నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. వర్గీస్ అనే వ్యక్తి భారత సంతతికి చెందినవాడు, కానీ యూకేలో సెటిల్ అయ్యాడు. అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాడు. ఇండియా రావడానికి ఓసీఐ కార్డు తీసుకున్నాడు. ఇక్కడ వ్యాపారం చేయడం స్టార్ట్ చేశాడు. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికని బ్యాంక్ ఆఫ్ బరోడాలో లోన్ తీసుకున్నాడు. ఆ లోన్ రీపే చేయలేకపోయాడు. కొన్ని కోట్లు ఉన్నాయి. తిరిగి అతను యూకే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే బ్యాంకు వాళ్ళకి అనుమానం వచ్చి అతన్ని పిలిపించి అతని పాస్పోర్టు అలాగే ఓసీఐ కార్డు సీజ్ చేశారు. నా ఓసీఐ కార్డు కానీ పాస్పోర్ట్ కానీ సీజ్ చేయడానికి బ్యాంకులకి అధికారం లేదు. నిజంగా నా అప్పు తీర్చుకోవాలి, నేను నన్ను దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలి అంటే లీగల్ ప్రాసెస్ ద్వారా చెయ్యాలి, కానీ నా పాస్పోర్ట్ కానీ ఓసీఐ కార్డు కానీ ఇట్లా తీసుకోవడానికి లేదని కర్ణాటక హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే కర్ణాటక high court single judge justice Nagaprasanna ఆయన వాదనకు సపోర్ట్ చేస్తూ కరెక్టే, ఇట్లా పాస్పోర్ట్ కానీ ఓసీఐ కానీ సీజ్ చేయడానికి బ్యాంకులకి అధికారాలు లేవు, అది ఇచ్చేసేయాలి తక్షణమే, వాళ్ళ అప్పు తీర్చుకోవాలి, అది తీసుకోవాలి, రియలైజ్ చేయాలి అంటే ప్రాసెస్ విడిగా ఉంటుంది, అంతేగాని ఇట్లా పాస్పోర్టు ఓసీఐ కార్డు సీజ్ చేయడానికి వీల్లేదు అని. దీని ద్వారా మనకు తెలిసేదేంటి, ఏవైనా అప్పులుంటే బ్యాంకు వాళ్ళు పాస్పోర్ట్లు కానీ ఓసీఐ కార్డు కానీ సీజ్ చేయడానికి వీల్లేదు, బ్యాంకు రికవరీ సూట్ వేయాలి, ఒకవేళ చెక్ బౌన్స్ అయితే one thirty eight N I act కింద వెళ్ళాలి, కానీ ఒకరి పాస్పోర్ట్ కానీ ఓసీఐ కార్డు కానీ సీజ్ చేయడానికి లేదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది.